ఈ శాఖలో నిర్ణయాలు తీసుకున్నామంటే మీ శాఖ మంత్రివర్యులు పెద్దలు దామోదర్ రాజ నరసింహ గారు నేను చెప్పినట్టుగా బై ఎడ్యుకేషన్ వారి ఇంజనీరు బై నేచర్ వారి డాక్టర్ కాబట్టి మీ సమస్యల్ని అవగాహన చేసుకుని నా దగ్గరకు వచ్చి ముఖ్యమంత్రిగా మీరు నిర్ణయాలు చేయాల్సిందే నాకు సంతకాలు పెట్టాల్సిందే వైద్య ఆరోగ్య శాఖ బలోపేతమైనప్పుడే తెలంగాణ ఆరోగ్యవంతమైన తెలంగాణగా ఉంటుంది ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆరోగ్య తెలంగాణగా మార్చడానికి మీరు అన్ని అనుమతులు ఇవ్వాల్సిందే అని చెప్పి వారు ఎంబడిబడి పనులన్నిటిని కూడా ప్రభుత్వం నుంచి సాధించుకున్నారు అక్కడ ఆర్థిక శాఖ అనుమతులు ఇక్కడ ముఖ్యమంత్రి కాలేజీల అనుమతులు తీసుకొని మీ కాలేజీలు కానీ గత ప్రభుత్వం జీవోల ద్వారా ఎనిమిది మెడికల్ కాలేజీలనిచ్చి ఎలాంటి వసతులు ఏర్పాటు చేయకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం డాక్టర్ల అడ్మిషన్లు చేయడానికి అభ్యంతరాలు పెడితే వారు ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తన వైద్య శాఖలో ఉన్న అధికారులందరినీ కూడా సమన్వయం చేసుకొని ఈరోజు ఆ కాలేజీల అన్నిట్లలో అడ్మిషన్లు సాధించడం ద్వారా దేశంలోనే అత్యధికంగా డాక్టర్లను అందించే రాష్ట్రంగా తెలంగాణని తీర్చిదిద్దాలని వారు చేస్తున్న కృషిని ఈరోజు మీరందరూ చప్పట్ల ద్వారా వారిని అభినందించాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే సంబంధిత శాఖ మంత్రికి చిత్తశుద్ధి పట్టుదల పని చెయ్యాలన్న ఆలోచన పని పట్ల అవగాహన ఉన్నప్పుడే ఈ కార్యాచరణ ముందుకు వెళ్తుంది ఆ మంత్రి గారికి చిత్తశుద్ధి లోపించిన అవగాహన లేకపోయినా తీసుకుంటున్న నిర్ణయాలు లోపభూషంగా ఉండే అవకాశం ఉంది అందుకే ఈరోజు ఒక మంచి మంత్రిగా సమర్థవంతంగా ఈ శాఖను నిర్వహించడమే కాకుండా శాఖలో ఉన్న సిబ్బందిని అందరిని కూడా సమన్వయం చేసుకుంటూ వారు ముందుకు వెళ్తున్నారు అందుకే ఈ వేదిక మీద నుంచి మీకు అందరికీ తెలుసు అరవై సంవత్సరాల ఆకాంక్ష లక్షలాది మంది నిరుద్యోగ యువకులు ఉద్యమకారులుగా మారి వందలాది మంది ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ ఉద్యమంలో ప్రధానంగా నాడు తెలంగాణ యువత నినదించింది తమ ఉద్యోగ నియామకాల కోసం రాష్ట్రంలో ఖాళీలుగా ఉన్న ఉద్యోగ నియామకాలు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి తెలంగాణ యువత మొత్తం లక్షలాదిగా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమ బాట పట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు మేమందరం ఆశించినం గత ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్ని ఖాళీలను శాఖల వారీగా సమీక్షించి అన్ని శాఖలలో ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తారని కానీ పది సంవత్సరాలల్లా భర్తీ చేయకపోను నోటిఫికేషన్లు ఇస్తే ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో అమ్ముకునే పరిస్థితి అది గ్రూప్ వన్ కావచ్చు గ్రూప్ టూ కావచ్చు గ్రూప్ త్రీ కావచ్చు గ్రూప్ ఫోర్ కావచ్చు లేకపోతే టీచర్ల నియామకాలు కావచ్చు పోలీస్ సిబ్బంది నియామకాలు కావచ్చు పారామెడికల్ సిబ్బంది నియామకాలు కావచ్చు ఏ రోజు కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఏకాగ్రతతో ఈ నియామకాలను చేపట్టన్న ఆలోచన ఆనాడు చెయ్యలేదు అందుకే వేలాది ఖాళీలు అట్లే ఉంటే ఆనాడు నేను ఒక మాట చెప్పిన పది సంవత్సరాలు ఓపిక పట్టిండ్రు రెండు సార్లు అవకాశం ఇచ్చిండ్రు వారికి చిత్తశుద్ధి లేదు ఈ ఖాళీలను భర్తీ చేయరు అందుకే కుర్చీలలో కూర్చున్న వాళ్ళను వాళ్ళ ఉద్యోగాలను ఖాళీ చేయిస్తే వాళ్ళ ఉద్యోగాలు ఊడగొడితే మీ ఉద్యోగాలు వస్తాయని అన్నాడు నేను చెప్పడం జరిగింది ఆ మాట నమ్మి విశ్వసించి ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళను ఉద్యోగాల నుంచి మీరు భర్తరపు చేసినందుకు మీరు ఉద్యోగాల నుంచి వాళ్ళని రిమూవల్ ఆర్డర్ ఇచ్చినందుకు ఎంబడే వచ్చిన కొద్ది రోజుల్లోనే మీ ఉద్యోగ నియామక పత్రాలు మీ చేతికి వచ్చినాయి ఈ రోజు ఈ వేదిక మీద నుంచి అధికారికంగా ఈరోజు నేను మీ ముందు గర్వంగా నేను చెప్పదలుచుకున్నా పంతొమ్మిది వందల నలభై ఏడు పంద్ర ఆగస్టు భారతదేశంలో కావచ్చు సెప్టెంబర్ సెవెంటీన్త్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి ఏ ఒక్క సంవత్సరంలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒక రాష్ట్రం ఒక్క సంవత్సరం లోపల ప్రభుత్వ ఉద్యోగాలు యాభై వేల పైన నియామకాలు చరిత్రలో జరగలేదు మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలు యాభై వేల పైగా నియామకాలను చేపట్టి ఈ దేశ చరిత్రలోనే ఒక్క గొప్ప చరిత్రను నెలకొల్పడం జరిగింది ఈరోజు అందుకే నిరుద్యోగ యువకులు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిందంటే నూటికి నూరు శాతం పరీక్షలు నిర్వహించి ఫలితాలను ప్రకటించే ఉద్యోగ నియామకాలు పత్రాలు అందజేస్తారని ఈ ప్రభుత్వం మీద సంపూర్ణమైన విశ్వాసం నమ్మకంతో ఏకాగ్రతతో చదువుకుంటూ ఈరోజు పోటీ పరీక్షలకు ఈరోజు ప్రిపేర్ అవుతున్నారు దానికి ఉదాహరణ టీచర్ల నియామకం డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎన్నో రకాల అనుమానాలు ఎంతోమంది పరీక్షలు వాయిదా వెయ్యాలి అని రోడ్ల మీదకి వచ్చారు కొంతమంది రాజకీయ ప్రేరేపితమైన కృత్రిమంగా ఆందోళనలు చేపట్టి నేను ఖచ్చితంగా చెప్పిన గత పది సంవత్సరాలలో ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం పోటీ పరీక్షల నిర్వహణ కోసం